ఇంకా తుని మాత్రం బాకీ ఉంది. దీని ముందు కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, పెద్దాపురం, జగ్గంపేట, ప్రత్తిపాడు అన్ని ఇలాంటి పెద్ద లీడర్స్తో పాటు మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అంటే మీరందరికీ ఒక క్వశ్చన్ ఉండొచ్చు, ఎందుకు మేము ఇక్కడ ఉన్నాము అంటే సింపుల్, మీరే ముందు నిలబడి ఎవరికైనా దారి చూపించి, అది మంచిదనా చెడ్డదనా దారి చూపించి, ముసలివాడైనా కుర్రవాడైనా వాళ్ళని కంట్రోల్ చేస్తూ తీసుకొని వెళ్తున్న పెద్దవాళ్ళందరూ మీరు ఇక్కడ ఉన్నారు. అలాగనే సెలెక్ట్ చేయడం కూడా జరిగింది. మనకి డిఎస్పి గారు చెప్పినట్టు పదమూడవ తారీఖు ఎలక్షన్ జరిగింది. పీస్ఫుల్గా జరిగిందా లేదా అంటే నా స్టాండర్డ్స్కి పీస్ఫుల్గా జరగట్లేదు. అంటే ఇక్కడ అంటే నేను నా సొంత ఊరు తమిళనాడు కదా, నేను తమిళనాడు నుంచి వచ్చాను. ఇప్పుడు వచ్చి ఏడు సంవత్సరం అయింది, ఏడవ సంవత్సరం ఇది. రెండు వేల పద్దెనిమిదిలో అరకులో డబుల్ మర్డర్ జరిగింది, మీకు అందరికీ ఐడియా ఉండొచ్చు. ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే గారిని అరకులో మావోయిస్టు చంపారు యాక్చువల్లీ సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల పద్దెనిమిది. అప్పుడు నేను గ్రే హౌన్స్లో ట్రైనింగ్లో ఉన్నాను. కంప్లీట్ చేసుకున్న తర్వాత ఏఎస్పి చింతపల్లిగా ఛార్జ్ తీసుకొని ఫోర్ ఇయర్స్ ఆల్మోస్ట్ ఏజెన్సీగా చేశాను. అంటే అప్పుడు నుంచి ఇప్పుడు క్యాల్కులేట్ టైం క్యాల్కులేట్ చేసుకున్నామంటే సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, సెవెంత్ ఇయర్లో ఎంట్రీ అవుతున్నాను. అంటే ఇక్కడ అడిగామంటే ఇలాంటి చిన్న చిన్న గొడవలు అక్కడెక్కడ జరుగుతుంటాయి అంటే చెప్తున్నారు. కానీ నాకు అది కూడా కొంత అలా కాదు కదా, పోలింగ్ అనేది ప్రజలు వాళ్ళు వచ్చి వాళ్ళకి నచ్చిన వాళ్ళకు ఓటు వేసి వెళ్ళిపోతున్నారు, దాంట్లో గొడవ చేయడానికి ఎందుకు గొడవ చేసుకోవాలన్న క్వశ్చన్ నేను అడిగాను. కానీ మన వాళ్ళు ఇప్పటి వరకు దానికి నా ప్రాపర్ ఆన్సర్ చెప్పట్లేదు. కానీ ప్రశాంతంగానే జరిగింది అంటున్నారు. సో అది ఎలాగైనా ఓవరాల్ బయట ఉన్న వాళ్ళకి కూడా ప్రశాంతంగా అయినట్టునే అనిపిస్తుంది. బట్ కౌంటింగ్ రోజు రిజల్ట్ ఏదైనా ఏ ఏదో ఒక పార్టీ ఒక గేమ్ లాగానే కదా, ఎవరో ఒకరు గెలవాలి, ఎవరో ఒకరు ఓడిపోవాలి, అలాగా తిరుగుతుంటే ఉంటాయి ఆ గేమ్. ఎవరు పర్మనెంట్గా ఉండిపోము, ఎవరు ప్రతిసారి నష్టపోము, ఎవరు ప్రతిసారి గెలవలేము. కానీ ఏ పార్టీ గెలిచినా ఏ పార్టీ ఓడిపోయినా ఇది ఎవరు ఇచ్చిన తీర్పు? ప్రజలు ఇచ్చిన తీర్పు. దానికి రెస్పెక్ట్ ఇస్తూ మనము శాంతి భద్రత వాతావరణం మెయింటైన్ చేయగలిగామంటే బాగుంటాయన్నది నాకు ఒపీనియన్. అంటే మనం ఏమి చేస్తున్నామంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లీడర్స్, మీ అందరికీ ఐడియా ఉంది, మీరే ముందు నుంచి నడిపిస్తుంటారు. దీనిలో మనం ఆ రోజుకి ఆ రోజు ఏ రోజు కౌంటింగ్ ఉందో ఆ రోజుకి నేను ఒక లీడరు, నేను ఫీల్డ్ లెవెల్లో నేను ఒక లీడరు. విరవా ఉండొచ్చు, విరవాడ ఉండొచ్చు, చిన్న జగ్గంపేట ఉండొచ్చు, తాటిపర్తి ఉండొచ్చు, ఎక్కడైనా మల్లం ఉండొచ్చు, చందుర్తి ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. నేను ఒక లీడరు. ఆ చుట్టుపక్కల గ్రామాలకి నేను చెప్తున్నది అన్నీ వింటారని చెప్పి అనుకుంటాము. మనం ఎక్కడ వరకు ఆలోచిస్తున్నామంటే మన చుట్టూ ఉన్న ఒక పది పదిహేను మంది టు ఇరవై మంది వరకు మనం చూస్తున్నాం, కానీ దానికి అటువైపు ఉన్న సామాన్య ప్రజల గురించి ఎవరు ఆలోచించట్లేదు. రోడ్డు బ్లాక్ అవుతుంది, ఒక అంబులెన్స్ ఆగిపోతాయి, నార్మల్ ఆఫీస్ వెళ్తున్న వాళ్ళు ఆగిపోతారు, స్కూల్కి వెళ్తున్న పిల్లలు ఆగిపోతారు. దాని గురించి మనం ఎవరు ఆలోచించట్లేదు. చిన్న చిన్న గొడవ జరుగుతాయి. గొడవ జరిగిందంటే ఎఫ్ఐఆర్ పడతాయి. ఎఫ్ఐఆర్ పడిందంటే దాని తర్వాత కన్సిక్వెన్సెస్ చాలా ఉంటాయి. అంటే ఒక అందరికీ మావోయిజం గురించి ఐడియా ఉంటాయి కదా, మావోయిజం ఎక్స్ట్రీమిజం అనేది అందరికీ ఐడియా ఉంటాయి. మావోయిజం అనేది ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో చాలా తగ్గిపోయింది యాక్చువల్లీ. కాకపోతే ఛత్తీస్గఢ్, జార్ఖండ్లో చూసారంటే ఇంకా కొంత మావోయిజం ఉంటాయి. నేను అందరికీ మ్యాక్సిమం న్యూస్ అందరూ ఫాలో చేస్తారు. అంటే అన్ని చోట్ల కూడా ఎగ్జాంపుల్ చెప్పాను, అంటే ఈజీగా అర్థం అవడానికి కోసం ఈ ఎగ్జాంపుల్ చెప్పాను. ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ అనుకుంటుందని అనుకోండి, జార్ఖండ్ నార్త్ వైపు ఒక కేంద్ర బలగాలని పెట్టేసి ఒక ఇరవై ముప్పై కంపెనీలు దిగించేసి, సౌత్ వైపు ఒక ఇరవై ముప్పై కంపెనీలని దిగించేసి, అలాగా ఫైరింగ్ జరిపించుకొని అలాగా అటువైపు నుంచి ఇటువైపు నుంచి వచ్చారని అనుకోండి, ఎన్ని ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలల్లో మావోయిజం కంట్రోల్ చేసేయచ్చు కదా. చాపర్ ఉంది, మిలిటరీ దిగించారంటే చాలు కదా, చాలా ఫైటర్ జెట్స్ ఉన్నాయి, మ్యాటర్ ఆఫ్ టైం. కానీ మనం ఆ మెథడ్ ఫాలో చేయట్లేదు కదా, కరెక్టే కదా. ఆ మెథడ్ మనం చేయాలంటే ఎప్పుడో చేస్తాం.
పరిచయం చేసుకుని మన మండలాల్లో ఉన్న నాయకుల్ని అట్లాగే వారితో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుదామని వచ్చిన ఎస్పీ గారు ఇప్పుడు మాట్లాడతారు. దయచేసి ఈ విషయాలన్నీ కూడా మీరందరూ పాటించి, మొన్న ఎట్లయితే పీస్ఫుల్గా జరిగింది రాష్ట్రం అంతా, pithapuram ఎలా జరుగుతుంది?